ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, జనసేన పార్టీ నాయకులకు, బీజేపీ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తుంటూ, ఈరోజు మహనీయుడు, యుగపురుషుడు, కార్యదీక్షపరుడు, కొన్ని వందల సంవత్సరాలు దాటిపోయినా ప్రజల్లో గుండె గుండెల్లో నిలిచే వ్యక్తి మన ప్రియతమ తెలుగుదేశం వ్యవస్థాపకుడు నందమూరి ఎన్టీ రామారావు గారి నూట ఒకటవ వర్ధంతి సందర్భంగా, జయంతి సందర్భంగా ఈరోజు మహానాడు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తేదీ జరుపుకునేవాళ్ళం. రాష్ట్రంలో మొత్తము ఉమ్మడి రాష్ట్రంలో ఒకటే చోట జరుపుకునేవాళ్ళం. కానీ ఇంకా ఎలక్షన్ కోడ్ ఉంది, వన్ పార్ట్ ఫోర్ సెక్షన్స్ అంతలకలా విధించడం జరిగింది. కాబట్టి కొన్ని అన్యాయకాల వల్ల ఏ నియోజకవర్గంలో అక్కడే ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరపమని చెప్పేసి పార్టీ ఆదేశించడం జరిగింది. కావున ఈరోజు మనమందరము ఈ ఎన్టీ రామారావుకు నివాళులు అర్పించడానికి ఇక్కడ ఈ సమావేశం నిర్వహించబడుతున్నది. మహాపురుషుడు ఎన్టీ రామారావు గారు మొదట సినీ రంగంలో ప్రవేశించి ఎన్ని రకాల పాత్రలైనా ఆయన సాంఘిక పాత్రలైనా కానీ, దేవతామూర్తి పాత్రలు కానీ, సంసారపరంగా పాత్రలు కానీ, సాంఘిక పరంగా పాత్రలు కానీ, దేంట్లో కూడా ఉట్టిపడినటువంటి అవతార పురుషుడుగా ఆయన ప్రజల గుండెల్లో నాటుకుపోయి ఆ విధంగానే తొమ్మిది నెలల అనతి కాలంలోనే ముప్పై ఐదు వేల కిలోమీటర్లు యాత్ర చేసి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీని స్థాపించి ఘన విజయం సాధించిన వ్యక్తి ఓ మహాపురుషుడు, తెలుగుదేశం పార్టీ ఆనాటి అధినేత నందమూరి తారక రత్న ఎన్టీ రామారావు గారు. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఎన్నో సంస్కరణలు తీసుకొని వచ్చి మొట్టమొదటిసారిగా బీద ప్రజలకు రెండు రూపాయలు కిలో బియ్యాన్ని అందజేసి, మహిళలకు రిజర్వేషన్ అరేంజ్ అరేంజ్ చేసి, అలాగే రెడ్డి కర్ణాలు పోస్టులు తీసేసి తెలంగాణలో పట్వారీ తనాన్ని రద్దు చేసిన మహనీయుడు, అరాచకాలను ఎదుర్కొన్న వ్యక్తి, ఆనాటి కాంగ్రెస్ని ఎదిరించి వీరశంగా పోరాడి ఈ రోజు వరకు కూడా తెలుగుదేశం పార్టీని ఆయన మరణానంతరం కూడా చంద్రబాబు నాయుడు గారు మిగతా నాయకులందరూ కూడా బుధ సంస్కారాలు వేసుకొని వచ్చి అన్ని పార్టీలతో, కాంగ్రెస్ పార్టీతో కానీ భారతీయ భారతీయ జనతా పార్టీతో కానీ పోరాడి నిలదొగ్గ తగ్గ వ్యక్తి ఎవరంటే, పార్టీ ఏదన్నా ఉందంటే అది తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు అని మీకు అందరికీ తెలియజేస్తున్నా. ఒక పోరాట పటిమ కలిగిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఎందుకంటే ఆయనకు రామారావులో ఉండే గుణాలు ఆయన కచ్చిపుచ్చుకొని ఎంతో అనుభవం గడించి ఈ ఇంత ఇన్ని రోజులు ఆ పార్టీని ముందుకు తీసుకొని వచ్చిన మహనీయుడు. ఆయన సంస్కరణలు అమలు చేస్తూ ఇంకా ఎక్కువ పేదలకు సంక్షేమ పథకాలు అందిస్తూ పార్టీని ఈరోజు నిన్న జరిగిన ఎలక్షన్లో ఒక్కొక్క రాక్షస పాలన నుంచి బయటపడేదానికి తండ్రి కొడుకులు కానీ మిగతా పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎంతో శ్రమించి ఈరోజు నరరూప రాక్షసుడు మహిళాసుర వర్ధంతి మనం ఐదో తేదీ చేసుకోవాలని చెప్పేసి మీకు అందరికీ తెలియ తెలియజేస్తున్నాను. ఈ జిల్లాలో ప్రొద్దుటూరు నియోజకవర్గం నుంచి గౌరవనీయులు పెద్దలు వరదారెడ్డి గారు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నిలబడారు. ఈ జిల్లా పది సీట్లలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల కన్నా ఎక్కువ మెజార్టీతో ఇక్కడ ఆయన గెలుస్తారు తప్పకుండా. అలాగే రాష్ట్రంలో కూటమి కూడా అత్యంత మెజార్టీతో కూటమి కూడా గెలిచి మన ప్రియతమ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతారు. ముఖ్యంగా ఈ బుద్ధుడికి కూడా ప్రతి పేద కుటుంబంలో బీసీ వర్గాలలో కూడా రామారావు రామారావు గారు తన హృదయాల్లో ఉంటారు. ఎందుకంటే సినీ రంగ అభిమానులు కానీ రాజకీయంగా చైతన్యం తెచ్చిన రామారావు గారు వాళ్ళ హృదయాల్లో, బీసీ వర్గాల్లో కూడా వాళ్ళ హృదయాల్లో ఉన్నారు. కాబట్టి ఆయన నేను ఇంకా రెండు వందల సంవత్సరాలు మూడు వందల సంవత్సరాలైనా రామారావు గారిని మనము మర్చిపోలేము. మహాత్మా గాంధీని, నెహ్రూను, సర్దార్ వల్లభాయ్ పటేల్ని, ఇట్లాంటి వాళ్ళను, ప్రకాశం పంతులు ఇట్లాంటి వాళ్ళు ఈ విధంగా మర్చిపోలేము. వాళ్ళకన్నా ముఖ్యమైన వ్యక్తి మన ఆంధ్ర రాష్ట్రానికి కలిగిన వ్యక్తి రామారావు గారు. ఆయన కూడా ఈ సందర్భంగా వచ్చేది తెలుగుదేశం ప్రభుత్వం ప్రభుత్వం కూడా మన తెలుగుదేశం పార్టీ ఉమ్మడి జనతా పార్టీలో విలీనమైంది కాబట్టి తప్పకుండా ఈ ఐదు సంవత్సరాల లోపల ఎన్టీ రామారావు గారికి భారతరత్న ఇవ్వాలని ప్రజలు ఉవ్వెత్తున ఉద్యమం చేసైనా దాన్ని సాధించి తీరాలని చెప్పేసి ఈ తీర్మానం ఇక్కడ కూడా తీర్మానం చేసి మనం పంపించాలని కోరుకుంటున్నాం. ముఖ్యంగా ప్రొద్దుటూరు ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఎందుకంటే
ఫస్ట్ భారతరత్న ఎన్టీ రామారావు అని పెట్టు. ఫస్ట్ ఫస్ట్
అదే ఫస్ట్ మొదటి మొదటిసారిగా కొన్ని ఇక్కడ తీర్మానాలు చేసి పార్టీ అధిష్టాన వర్గానికి పంపాలని చెప్పేసి మీ అందరూ ఆమోదం తెలిపినాక పంపాలని చెప్పేసి తెలియజేసుకుంటూ, మొదట మొదటిసారిగా కేంద్ర ప్రభుత్వం ఎన్టీ రామారావు గారికి ఆయన చేసిన కృషికి, ప్రజల్లో చైతన్యం తెచ్చిన దానికి, సామాజిక న్యాయం చేసిన దానికి భారతరత్న ఆయనకి ఇవ్వాలని చెప్పేసి మొట్టమొదటిగా ప్రజల ఆమోదంతో, కార్యకర్తల ఆమోదంతో ఇక్కడ నుంచి తీర్మానం చేయడం జరుగుతుంది. రెండోది, ప్రొద్దుటూరు పట్టణానికి పీడించేది అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, ఎక్కువ దోమలు ఉన్నాయి. తప్పకుండా కేంద్రంతో కూడా పోరాడి అందరము కలిసి ఇక్కడ కేంద్ర ప్రభుత్వ నిధులతో, రాష్ట్ర ప్రభుత్వ మ్యాచింగ్ గ్రాంట్తో అండర్ గ్రౌండ్ డ్రైనేజీని కూడా మనము సాధించుకోవాలని చెప్పేసి మీ అందరి అభిప్రాయం ప్రకారం ఇక్కడ నుంచి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా తీర్మానించాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. మూడోది, మన మన ప్రియతమ నాయకుడు చంద్రబాబు నాయుడు ప్రొద్దుటూరుకు వచ్చినప్పుడు కూడా మెడికల్ కాలేజీ తప్పకుండా మన ప్రభుత్వం వస్తుంది, మెడికల్ కాలేజీ ఇస్తానని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. దాన్ని కూడా మీ అందరి అభిమాన అభిమతంతో ఆమోదించాలని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. నాలుగోది, ప్రొద్దుటూరులో యువత ఎక్కువ ఉంది, నిరుద్యోగులు ఎక్కువ ఉన్నారు. ఒకటి మంచి ప్లేస్ చూసుకొని హైవేల దగ్గర ఒక వెయ్యి ఎకరాలు, వీలున్నంతకాలికి ఎనిమిది వందల ఎకరాలు కానీ వెయ్యి ఎకరాలు కానీ అప్రోచ్ పార్క్ అంటే నే ఏపీఐఐసి కింద ల్యాండ్ అక్విజిషన్ చేసి ఇండస్ట్రీలను డెవలప్మెంట్ చేసేదానికి, యువతకు ఉపాధి కల్పించేదానికి కూడా ఈ కార్యక్రమాన్ని కూడా అప్రూవ్ చేసి పంపించాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. ఇంకొకటి ముఖ్యమైన విషయం ఏమంటే, పార్టీలో ఉండి పార్టీకి వ్యతిరేకంగా ఎవరైనా పనిచేసి చేసిన వాళ్ళు ఉంటే, అలాగే పార్టీలో ఉండి పనిచేయని వాళ్ళు కూడా ఉంటారు కొంతమంది. అటువంటి వాళ్ళని గుర్తించి పార్టీ మీ అందరి నిర్ణయం ప్రకారము పార్టీ నుంచి బహిష్కరించాలని చెప్పేసి ఏకగ్రీవంగా మీరుండే ప్రజలందరి ఆమోదంతో నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. తప్పకుండా మీరందరూ పార్టీలో ఇంకా బలోపేతం చేసుకోవాలా, ఇంకా స్థానిక సమస్యలు ఉన్నాయి అది చేసుకోవాలా.
ఎందుకు
ఎన్నో ఏళ్ల నుంచి ఇంకొక తీర్మానం ఉంది అసలు, ఎందుకంటే ఎన్నో ఏళ్ల నుంచి ప్రొద్దుటూరి ద్రాకుర్తి ఒక మైలవరం డ్యాము వర్షాలు అనంతపురం డిస్టిక్ కరువు ప్రాంతం అక్కడ పడితేనే మనకు మైలవరం డ్యాముకు గండికోట ప్రాజెక్టుకు నీళ్ళు వచ్చేది. అప్పుడే మనం పెన్నాకు వాటర్ వదులుకునేది. ఎందుకంటే పెన్నా తీరం ఉమ్మడి సిమెంట్ ఫ్యాక్టరీలకు కానీ, ఇటు మున్సి జమ్మలమడుగు మున్సిపాలిటీకి కానీ, గ్రామాలకు కానీ, ప్రొద్దుటూరుకు కానీ, పరిహారం అట్లా ఎర్రగుంట్లకు కానీ, చిలంకూరుకు కానీ, ముద్దునూరు కానీ అన్ని నుంచి కూడా పెన్నా పరివారం నుంచే డ్రింకింగ్ వాటర్ ఉంది. కాబట్టి మనము తప్పకుండా, ఎందుకంటే కుంది నది ఒక జీవనది మాత్రం ఉంది కాబట్టి ఆ పనులు నిలబడిపోయినాయి. తప్పకుండా కుందు పెన్నా అనుసంధానం అక్కడి నుంచి ఇక్కడికి అనుసంధానం పనులు నిలబడి ఉన్నాయి కాబట్టి తప్పకుండా ఆ పనులు కూడా పూర్తి చేసి ప్రొద్దుటూరు శాశ్వత పరిష్కారం నీటి సమస్య లేకుండా చేయాలని మీ అందరి ఆమోదంతో అది కూడా ఆమోదించాలని చెప్పేసి తెలియజేసుకుంటూ,
ఉక్కు ఫ్యాక్టరీ కూడా సా సాధన కోసం కష్టపడతాము.
ఇంకొకటి ఉక్కు ఫ్యాక్టరీ అనేది ఇన్ని మూడు మాటలు ఆయన ఫౌండేషన్ వేశారు. మేము మన ప్రభుత్వం వస్తానే ఆ ఫౌండేషన్ రాళ్ళు పాడగట్టి తీసుకొని పోయి గండికోటలో వేయాలనేది కూడా నిర్ణయించుకున్నాం. తప్పకుండా ఆయన వేసిన రాళ్ళన్నీ కూడా ఎత్తుకొని పోయి గండికోట ప్రాజెక్టులో నీళ్ళల్లో వేయడం జరుగుతుంది. అంటే ఇంకా జగన్ వేసినట్టే ఆ రాళ్ళు వేస్తే అది గమనించాలి. ఐదు సంవత్సరాలు ఉండి దోచుకోవడం దాచుకోవడం తప్ప ఈ కడప జిల్లాకు చేసింది ఏమీ లేదు. పులివెందుల్లో కానీ, కడపలో కానీ డివైడర్లు కానీ, ఫుట్పాత్లు కానీ పాల్గొట్టడము, కొత్త ఎస్టిమేట్ వేసుకోవడం, కట్టుకోవడం, లెక్కలు తినడం తప్ప ఇంక ఏ డెవలప్మెంట్ వేసింది లేదు, ఏ గ్రామానికి రోడ్డు వేసింది లేదు. తప్పకుండా ఈ అరాచక రాక్షస పాలన పోతుంది. తప్పకుండా తెలుగుదేశం పార్టీ వస్తుంది. ప్రజా సమస్యల మీద ఎక్కువ పోరాడి ఆయనకు రాజకీయ అనుభవం ఉంది. తప్పకుండా ప్రొద్దుటూరులో ఉండే సమస్యలన్నీ కూడా పరిష్కరిస్తారని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ తీర్మానం తీర్మానాలని మనమంతా ఆమోదించేట్టు చేతులు ఎత్తాలి అందరూ.
మీరందరూ ఈ తీర్
తీర్మానం వెనక్కి తీయండి మాది.
మీరందరూ ఈ తీర్మానాలు ఆమోదించంటారా? అందరూ తప్పెట్లతో స్వాగతం చెప్పాలా?